చూస్తుంటేనే నోరూరించే ఈ రెసిపీని ఎలా చేయాలో, అది కూడా రెస్టారెంట్ టేస్ట్తో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ వీటికి కావాల్సింది మనకైతే మటన్ అండి. ఇదైతే ఒక కేజీ ఉంది. ఫస్ట్ అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. వీటిని అయితే వాష్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడైతే వీటికి కావాల్సిన మసాలా చూద్దాం. ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు అల్లం వెల్లుల్లి, ఒక కప్పు ఎండు కొబ్బరి, చూడండి చెక్క, లవంగం, మిరియాలు, టమోటో అరకప్పు, హాఫ్ కప్ ఆనియన్స్. వీటిని అయితే గ్రైండ్ చేస్తే ఇలా పేస్ట్లా వస్తుంది. ఫస్ట్ అయితే మనం ముక్కల్ని అయితే డ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో అయితే చేస్తానండి. ఫస్ట్ ఫ్లేమ్ మీద మనం కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేయాలండి. కొంచెం సెగ తగిలిన వెంటనే మనమైతే ఇందులో ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వీటిని నీట్గా మిక్స్ చేసుకోవాలి ఇలా. ఈ మెథడ్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. అండ్ మనకి రెస్టారెంట్ టేస్ట్ కూడా ఉంటుంది. మనకి ఆనియన్స్ కొంచెం వేడైతే చాలు. తర్వాత ఇందులో కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం మనం మిక్స్ అయితే చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది కదా. ఆనియన్స్ ఇందులో ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ముందుగా మనం రెడీ చేసుకున్న ముక్కల్ని అయితే ఇందులో వేయాలి. మనకు ముక్కలు డ్రై అయ్యేటప్పుడు ఆనియన్స్ కూడా డ్రై అవుతాయండి. సో అందుకే లైట్గానే డ్రై అవ్వాలి. మనమైతే ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ తర్వాత మిక్స్ అయితే చేసుకోవాలి. సో చూడండి, ఇలా మనకు ఆయిల్ అయితే ముక్కలకు పడుతుంది. కుక్కర్పై మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ దాకా అలాగే వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మనకు కొంచెం డ్రై అయి ఉంటుంది పీసెస్ అయితే. ఇప్పుడు ఇందులో పసుపు ఒక టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ముక్కల్లో ఉన్నటువంటి నీరైతే మనకు ఆవిరైపోతుందండి. మసాలా ముక్కలకు బాగా అంటుతుంది. టెన్ మినిట్స్ వెయిట్ చేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గుతుంది. ఇప్పుడైతే ఇందులో నేను కారం యాడ్ చేస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల కారం. కారం కొంచెం స్పైసీగా ఉండాలంటే మూడు టేబుల్ స్పూన్లు అయితే వేయండి. ఇందులో నేను రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని మనం మిక్స్ అయితే చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ దాకా మనం వదిలేయాలండి. అలాగే మసాలా అయితే మనకి ముక్కలకి బాగా పడుతుంది. టెన్ మినిట్స్ తర్వాత మనకైతే కారం, ధనియా పౌడర్ వేసాం కదా, అదైతే ఇలా మసాలా అంతా నీట్గా పడుతుందండి ముక్కలకైతే. వీటన్నిటిని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి చూడండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అయితే యాడ్ చేసుకోవాలి ఇందులో. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో తగినంత వాటర్ అయితే యాడ్ చేయాలండి. నేనైతే ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. కావాలంటే మీరు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఒకసారి రుచి చూసి వేసుకోండి. వీటిని ఒకసారి మిక్స్ చేసి తర్వాత అయితే నేను మూత అయితే పెడుతున్నానండి విజిల్ రావడానికి. మీడియం ఫ్లేమ్ మీద ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయాలండి. అప్పుడైతే మనకి ఎయిట్ విజిల్స్ వస్తాయి. విజిల్స్ అయిపోయిన తర్వాత మనమైతే వీటిని కొంచెం పక్కన పెట్టాలండి. మనకి ఎయిర్ అంతా బయటకు వెళ్తుందండి. వెళ్ళిన తర్వాత చూడండి పీసెస్ చాలా మెత్తబడతాయి, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ విషయానికి వస్తే చెప్పక్కర్లేదండి, అంత టేస్టీగా ఉంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.